యూనిట్లో ఎస్క్యూఎల్ కమాండ్స్ అనేది ఉంటుంది. Only S Q L commands you need to be perfect. In S Q L commands there are four types of commands: D D L, D M L, T D D C L, T C L.
D C L, T C L.
అంటే వాడు స్పెసిఫిక్గా if they are asking only D D L means only D D L explain చేయండి.
D D L, D M L, D D C L.
T C L ఏది స్పెసిఫిక్గా అడిగితే అది మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Okay.
Only SQL commands explain చేయండి అనుకో, అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒకవేళ డిడిఎల్ డి డిఎంసిఎల్ అంటే, సారీ.
డిడిఎల్ డిఎంఎల్ మాత్రమే.
Okay.
DDL data definition language అంటాం. ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. Create, alter, drop, desc, rename.
Alter, drop, desc, rename.
Create ఎట్లా చేస్తాం టేబుల్ని, ఎలా ఆల్టర్ చేస్తాం, ఎలా డిలీట్ చేస్తాం, డ్రాప్ అయినా డిలీట్ అయినా ఒకటే. ఎలా డిస్క్ చేస్తాం అంటే describe, table name, rename. Syntax కూడా. క్రియేట్ ఏం చేస్తుందిరా? క్రియేట్ చేస్తుంది, అవునా?
The commands is used to create the table.
This command is used to create a table, ఇట్లనే రాయాలి.
అంతే.
సింటాక్స్ ఏంది? Create table, table name.
Okay.
Create table అని రాసి టేబుల్ నేమ్ రాయాలి. ఎగ్జాంపుల్ ఏం పెట్టినా? క్రియేట్ టేబుల్ డాలీ అని పెట్టిన. డాలీ అనేది టేబుల్, టేబుల్ నేమ్. అర్థమైందా?
ఐడియా అది.
Customer I D, customer name, student I D, student name అట్లా. ఓకేనా? ఆల్టర్, Alter ఏం చేస్తుంది?
Alter.
It will modify the table.
It is used to modify the table.
అంటే ఏమైనా చేంజెస్ ఉంటే what will do will do alter. No, what is the syntax of that alter table table name?
Okay.
Alter table అని రాసి ఏ టేబుల్ నేమ్ పెడుతున్నాం? డాలీ అనే పెడుతున్నాం అనుకో.
Dolly table name.
Add age అని పెడుతున్నాం. ముందుగా ఏజ్ లేదు, ఇప్పుడు మనం యాడ్ చేస్తున్నాం. ఓకే, సింపుల్ మా. ఒక ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. You are admission తీసుకోరు కాలేజ్లో, అవి సెమ్ వన్లో వాడు లాంగ్వేజెస్ చూస్ చేసుకోండి అంటాడు. ఒకడు తెలుగు అంటాడు, ఒకడు సంస్కృతం అంటాడు, ఒకడు ఉర్దూ అంటాడు, ఒకడు ఫ్రెంచ్ అంటాడు. మళ్ళీ కొన్ని రోజులు పోయినాక టైం ఇస్తాడు కదా, చేంజెస్ ఏమైనా చేసుకుంటారా అని చెప్పేసి.
ఇస్తారు.
మళ్ళీ అంతా ఎరేజ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవడం కూర్చుంటారా? ఇవే యూజ్ చేస్తారు కమాండ్స్.
ఓహో.
ఈ కమాండ్స్ యూజ్ చేస్తే ఏమవుతుంది? అంత పెద్ద డేటాలో ఏం చేంజ్ ఉందో చేసుకోవచ్చు. వంద data hundred members data fill చేసుకున్నాం, అందులో ఒక్క డేటా తప్పు ఉందంటే మొత్తం హండ్రెడ్ అన్నీ ఎరేజ్ చేస్తావా?
దాని ఒకదాన్ని ఎరేజ్ చేయాలి.
అందుకని కమాండ్స్ అనేది యూస్ఫుల్ అవుతాయి. అర్థమైందా? డ్రాప్ అంటే ఇది డిలీట్. డ్రాప్ టేబుల్ ఏ ఏది ఏది ఏ టేబుల్ డ్రాప్ చేస్తున్నావు? డాలీ. దాని తర్వాత రెస్ట్రిక్ట్ అని రాయాలి. సింటాక్స్ ఎగ్జాంపుల్ సేమ్ ఉంటాయి. ఓకే, మీరు ఇలా ఏం గుర్తుపెట్టుకోవాలి తెలుసా? డిడిఎల్ ఏమొస్తాయి, డిఎంఎల్ ఏమొస్తాయి, టీసీఎల్ ఏమొస్తాయి, డిసిఎల్ ఏమొస్తాయి అని గుర్తుపెట్టుకోవాలి, అంతే.
ఇది గుర్తుపెట్టుకోవాలా?
Create, alter, desc, drop, rename ఏమో డిడిఎల్ వస్తాయి, రీనేమ్, ఆల్టర్ ఇట్లాంటివి అన్నీ ఇల్లు వస్తాయని జస్ట్ అవి గుర్తుపెట్టుకుంటే ఇవి ఇవి రాసేయచ్చు.
ఓకే.
క్రియేట్ అంటే తెలుసు, ఆల్టర్ అంటే తెలుసు, రీనేమ్ అంటే తెలుసు కదా మీకు. ఇక్కడ కూడా సింటాక్స్ ఎవ్వడేం చూడడు, మీరు రాసినదే ఇంపార్టెంట్. అర్థమైందా? సి లాంగ్వేజ్లో ప్రోగ్రామ్లు ఎట్లా ఇంపార్టెంటో అవి తప్ప కరెక్టా కాదు, రాసిరా ఇంపార్టెంట్.
బుక్ నింపేమనుకోవాలి.
సేమ్ ఇక్కడనే అందుకు అంత టైం కూడా ఉండదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదు మీ పేపర్లు అంత క్లియర్గా చూడడానికి.
అవును.
ఓకే, అవునంట.
నువ్వు చెప్పినావా అక్క?
డిఎంఎల్ ఏమేమి ఉంటాయి? Insert, select, where, update, delete. Insert అంటే ఏంది? కొత్తది ఏమైనా ఇన్సర్ట్ చేయాలనుకుంటే insert చేయొచ్చు.
User information column value
okay, select అంటే ఏంది? ఏదైనా సే టేబుల్ని సెలెక్ట్ చేసుకోవాలనుకున్నావు అనుకో, కొన్ని ల్యాక్స్ ఆఫ్ డేటా ఉంటుంది. ఆ ల్యాక్స్ ఆఫ్ డేటాలో నువ్వు ఒక టేబుల్ని సెలెక్ట్ చేసుకోవాలనుకున్నావు అనుకో, సీక్వెన్షియల్ ఆర్డర్లో పోతావా? ఫస్ట్ టేబుల్, సెకండ్. ఇప్పుడు hall ticket number select hall ticket result చూసుకుంటున్నారు మీరు, ఎక్కడనో వన్ సెవెంటీ త్రీ ఉంటుంది, వన్ టూ త్రీ ఫోర్ అని వెతుకుతున్నారా? డైరెక్ట్ వెళ్ళిపోతున్నారు కదా. సెలెక్ట్ అంటే అంతే. ఆ కమాండ్ యూజ్ చేస్తే ఏ నెంబర్ కొడతామో అది యూజ్ అవుతుంది. సిగ్గు శరాలే లేదు ఇంతనన్నా. అప్డేట్ అంటే ఏంది? న్యూగా ఏమైనా అప్డేట్ చేయాలనుకుంటున్నాం అనుకో, ఇంతకుముందు చెప్పినా కదా, Telugu తీసేసి వేర్ ఏం where
Where where it is used to specify the condition.
Where update delete.
Specify a condition అంటే, స్పెసిఫై ఏ కండిషన్ అంటే ఏంటంటే below thousand below ten years ఉన్న వాళ్ళు ఎంతమంది, బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఉన్న ఎంతమంది, ఆ కమాండ్ యూజ్ చేసినాం అనుకో ఆటోమేటిక్గా ఇంతమంది స్టూడెంట్స్ ఏజ్ ఇంత, ఇంతమంది స్టూడెంట్స్ ఏజ్ ఇంత అని తెలుస్తుంది. దానికోసం వేర్ అనే కమాండ్ అనేది యూజ్ చేస్తాం.
Update.
Update అంటే modify any value same, delete అంటే డిలీట్ చేయడం. ఓకేనా?
Data control language.
డీసీఎల్లో grant and revoke ఉంటుంది. గ్రాంట్ అంటే పర్మిషన్ని గ్రాంట్ చేయడము, యాక్సెస్ ఇవ్వడము. రీవోక్ అంటే ఇవ్వకపోవడం. డినై అని ఉంటుంది కదా, ఎగ్జాంపుల్స్ ఏం రాయకు.
Example ఏమన్నా అవసరం లేదా?
ఓకే, టీసీఎల్లో commit, roll back, save point.
Transaction control language.
D M L, D D L important. D C L, T Q L అంత ఏం ఇంపార్టెంట్ కాదు.
Okay.
Okay, T C L.
T C L T Q L అండి.
T C L.
Okay, unit number three నుంచి ఇవే.